నకిలీ డాక్టర్లపై అధికారుల కొరడా. స్టెరాయిడ్లు, యాంటీబయాటిక్స్తో రోగులకు చికిత్స. ఇటీవల టీఎంసీ తనిఖీల్లో గుర్తింపు. రంగారెడ్డి జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు ఆసుపత్రుల సీజ్. నకిలీ డాక్టర్లపై కొరడా. నిజంగా ఈ స్టెరాయిడ్స్, యాంటీబయాటిక్స్ విపరీతంగా ఇస్తున్నారు. వన్స్ స్టెరాయిడ్ ఇచ్చిర్రంటే నెక్స్ట్ నీకు ఏ యాంటీబయాటిక్ కూడా పనిచేయదు. ఒకసారి స్టెరాయిడ్స్తోని నువ్వు ఏదో దేనికన్నా ట్రీట్మెంట్ స్టార్ట్ చేసిరనుకో, నెక్స్ట్ యాంటీబయాటిక్స్ పనిచేయి, మళ్ళీ స్టెరాయిడ్స్ వేయాలి. మళ్ళీ నీకు గతంలో ఏ డాక్టర్ అయితే నీకు ట్రీట్మెంట్ ఇచ్చిండో మళ్ళీ ఆయన అయితేనే కరెక్ట్గా ట్రీట్మెంట్ ఇస్తాడు. ఎందుకంటే ఆయనకు తెలుసు స్టెరాయిడ్స్ నీకు యూజ్ చేసిండని. ఇప్పుడు వేరే హాస్పిటల్కి వెళ్తావు, వేరే హాస్పిటల్కి వెళ్ళినప్పుడు వాళ్ళు ఏం చేస్తారు? యాంటీబయాటిక్స్ ఇస్తారు, పనిచేయవు. మళ్ళీ నువ్వేం చేస్తావు? మళ్ళీ పాత డాక్టర్ కాడికే పోదామని మళ్ళీ ఆడికి వస్తావు. ఈ స్టెరాయిడ్స్ ఏంటంటే ఉత్ప్రేరకాలు. ఇవి ఇవ్వడం వల్ల ప్రతిదీ బాడీ కూడా విపరీతంగా వెయిట్ గెయిన్ అయిపోతుంది. వేరే కొత్త సమస్యలు వచ్చి పడుతుంటాయి. ఒక సమస్యను పోగొడుతుండొచ్చు, కాకపోతే ఆ ఒక్క సమస్యను పోగొట్టే బదులు ఇంకొక 4 సమస్యలు కొత్తగా అడిషనల్గా పుట్టుకొస్తాయి. నిజంగా డిఎంఎండ్హెచ్ఓలు ఏం చేస్తున్నారు? నిద్రపోతున్నారు. డిఎంఎండ్హెచ్ఓలలో కూడా భారీ అవినీతి ఉంటుంది. వాళ్ళు కూడా గవర్నమెంట్ ఆసుపత్రులకు సంబంధించి కొన్ని కొన్ని ఆసుపత్రులకు కొన్ని మెడిసిన్స్ వీళ్ళు అలాట్ చేయాలి. వీళ్ళు చిన్న చిన్న హాస్పిటల్, ప్రాథమిక వైద్యశాలలు అవి ఉంటాయి కదా, అక్కడ వాళ్ళకు కూడా వీళ్ళు కొంత మెడిసిన్ ఇవ్వాలి. వీళ్ళు కూడా టెండర్లు వేసి పిలుస్తుంటారు. పిలిచి వాళ్ళ రకరకాల కొన్ని హాస్పిటల్స్ కొన్ని మందులు పంపుతుంటారు. అందులో కూడా చాలా అవినీతి జరుగుతున్నది. కోట్ల రూపాయలు డిఎంఎండ్హెచ్ఓలు వాటిలలో బిజీ ఉండి ఉంటారు నాకు తెలిసి. ఎందుకంటే ఫస్ట్ బిజినెస్, వాళ్ళ ఉద్యోగంలో ఉన్నామనేది మర్చిపోతారు, వ్యాపారంలో ఉన్నామని అనుకుంటారు వీళ్ళు. ఏమేమి స్టాక్ వస్తున్నది, ఎంత వచ్చింది, ఎవరికి ఏం పంపించాలి, ఎవరికి బిల్లులు ఎట్లా పాస్ చేసుకోవాలి, ఇది అది కాదు. మనకి ఎక్కడ ఎంతమంది పేషెంట్లు ఉన్నారు, ఏ ఏరియాలో ఎక్కడెక్కడ హాస్పిటల్స్ ఉన్నాయి, వాళ్ళకి ఎంత పంపించాలనేది దాని మీద ఫోకస్ పెట్టేదానికంటే ఎంత వచ్చింది, దాని సైడ్కి ఎంత మలపాలి, ఏం చేయాలన్న దాని మీద ఉంటుంది వీళ్ళకి ఆలోచన. కాబట్టి ఈ ప్రభుత్వంలో ఉన్న ఎవరెవరైతే అధికారులు ఉంటారో వాళ్ళు కరెక్ట్గా పనిచేస్తే ఎక్కడ కూడా అవినీతి జరగదు. కరెక్ట్ పనిచేయాలి.